పల్లి ఆవకాయ చూసారా ఊట ఎంత టెంప్టింగ్‌గా ఉందో? అసలు పల్లీలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఉప్మా, పులిహోర, మిక్చర్‌లో ఫస్ట్ వెతుక్కొని తినేవి వాటినే కదా! పల్లీ చట్నీ, పల్లీ పకోడీ, పల్లీ చెక్కీ, ఈ పల్లీ లిస్ట్ చెప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు ఈ ఆవకాయ ప్రాసెస్ చెప్పడం అవ్వదు. కానీ ఇంత ఫ్లేవర్ ఉన్న ఈ పల్లీల్ని అంతే ఫ్లేవర్ ఉన్న ఆవకాయతో కలిపి కాంబినేషన్ కొడితే ఒకసారి ఊహించండి ఆ టేస్ట్‌ని. అబ్బబ్బబ్బా! చేసినప్పుడు ఎంత నోరూరిందో ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా అంతే నోరూరుతుంది. నేను ఒకేసారి 5 ఫ్లేవర్స్ ఆఫ్ ఆవకాయలు పెట్టా. దీంట్లో ఫస్ట్ అవ్వగొట్టింది దీన్నే. ఒక్కొక్క ఫ్లేవర్ ఆవకాయ ఒక్కొక్క కాంబినేషన్‌తో బాగుండేది గానీ, ఈ పల్లీ ఆవకాయ మాత్రం అన్నిటితో కలిపి కొట్టేయొచ్చు. ఈ పల్లీ ఆవకాయలో ఊట, అదే కొంతమంది కారం అంటారు, ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి దోస, ఇడ్లీతో కూడా కానిచ్చేయొచ్చు. ఇది పల్లి ఆవకాయ కాబట్టి ఫస్ట్ మన హీరో అయిన పల్లీల్ని బాగా వేయించి దాన్ని పొట్టు తీసి గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా సేమ్ టు సేమ్. మనం ఎక్స్ట్రాగా యాడ్ చేస్తుంది ఏంటంటే ఈ గ్రైండ్ చేసిన పల్లీల్నే. నేనైతే ఇక్కడ 1.5 కప్ మ్యాంగో పీసెస్ అయితే తీసుకుంటున్నాను. చూసారా ఈ 1.5 కప్కి ఎంత ఆవకాయ అయితే వచ్చిందో. నేను మీకు ఫస్ట్లో అయితే చెప్పా కదా 5 ఫ్లేవర్స్ ఆఫ్ మ్యాంగో పిక్కల్ అయితే చేశాను అని. సో ఈ 5 ఫ్లేవర్స్ ఆఫ్ పిక్కల్ కని ఈ మ్యాంగో పీసెస్ని నేను కొంచెం కొంచెంగా డివైడ్ చేసా. మీకు ఇలా 1.5 కప్ మ్యాంగో పీసెస్కి నేను మెజర్మెంట్ చెప్తే అయితే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. మీరు ఈజీగా గుర్తుంచుకునేలా ఒక రేషియో అయితే చెప్తాను, ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. మీరు ఎంత మ్యాంగో పీసెస్ తీసుకుంటున్నారో దానికి హాఫ్ అయితే ఆయిల్, ఇంకా దాంట్లో హాఫ్ అంటే క్వార్టర్ చిల్లీ పౌడర్, సాల్ట్, ఆవు పొడి, వెల్లుల్లి, ఇంకా క్వార్టర్లో హాఫ్ మెంతు పొడి, పసుపు. మీకు ఇంకా కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుందంటే ఇంకో సింపుల్ వే కూడా చెప్తాను. మీరు 4 కప్స్ ఆఫ్ మ్యాంగో పీసెస్ తీసుకుంటే కనుక దాంట్లో హాఫ్ 2 కప్స్ ఆఫ్ ఆయిల్. ఇప్పుడు ఆయిల్లో హాఫ్ అంటే 1 cup of chilli powder, salt, ఆవు పొడి, వెల్లుల్లి, ఇంకా 1 కప్లో హాఫ్ మెంతు పొడి, పసుపు. ఇంకా మళ్ళీ ఈ మెంతు పొడి, వెల్లుల్లి అయితే ఆప్షనల్. కొంతమంది ఏం చేస్తారంటే మెంతు పొడిని బాగా తక్కువ కలిపి మళ్ళీ ఆవకాయలో మెంతులు అయితే వేస్తారు. ఇంకా కొంతమంది గార్లిక్ ఫ్లేవర్ బాగా నచ్చి ఎక్కువ వెల్లుల్లి అయితే వేసుకుంటారు. సో ఈ రెండు మీ ఆప్షన్. సో ఇదైతే పర్ఫెక్ట్ కారం ఆవకాయ రేషియో. కానీ మీరు ఎక్స్ట్రాగా ఫ్లేవర్ యాడ్ చేస్తున్నప్పుడు లైక్ పెసర ఆవకాయ, పల్లి ఆవకాయ చేస్తున్నప్పుడు కొంచెం చేంజెస్ అయితే చేయాలి. కారం ఆవకాయకి 4 కప్స్ మ్యాంగో పీసెస్కి 1 కప్ ఆవపొడి అయితే అని చెప్పాను కదా. ఇప్పుడు ఇది పల్లి ఆవకాయ కనుక పల్లీ ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేయడానికి మనం 1 కప్ పల్లీని గ్రైండ్ చేసి అయితే యాడ్ చేస్తున్నాం కదా. సో ఈ ఆవపొడిని 1 కప్ కాకుండా హాఫ్ కప్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి.
నేను చూసిన కొన్ని వీడియోస్‌లో కొంతమంది పల్లి ఆవకాయ, పెసర ఆవకాయలో అయితే కంప్లీట్‌గా ఆవు పొడినైతే అవాయిడ్ చేసేస్తున్నారు. కానీ ఇలా చేస్తే అస్సలు టేస్ట్ అయితే రాదు. అసలు ఆవకాయ అంటే ఆవ పెట్టి ప్రిజర్వ్ చేసిన కాయ. ఆవ పొడి లేకుండా అసలు ఆవకాయే అవ్వదు. నెక్స్ట్ మనం ఈ పల్లి ఆవకాయలో ఎక్స్ట్రాగా గ్రైండ్ చేసి పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇందాకలు చెప్పిన మెజర్మెంట్ కన్నా ఉప్పు కారం కూడా కొంచెం ఎక్స్ట్రాగా పడుతుంది. ఆయిల్ కూడా ఇది పల్లి ఆవకాయ కాబట్టి పల్లి నూనె వాడాను. మనం ఇలా అన్ని కరెక్ట్ మెజర్మెంట్తో కలుపుకుంటే ఆవకాయ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఏంటంటే ఆవకాయ అనగానే పెద్ద పెద్ద జాడీలు, డబ్బాలు ఊహించేసుకొని అబ్బా ఆవకాయ అని దాని గురించి భయపడతాం. మనమేదో ఇయర్ అంతా స్టోర్ చేసేసుకుందాము అని ఎక్కువ ఎక్కువ పెట్టుకుందామని ట్రై చేస్తాం. కానీ కొత్త ఆవకాయకున్నంత క్రేజ్ పాత ఆవకాయకు ఉండదు. ఆవకాయ చేసిన వారం 10 రోజులు అదే పనిగా దాన్నే వేసుకొని తింటాం. ఇంకా కొన్ని రోజుల తర్వాత అబ్బా ఇంత పెట్టేశాం కదా, ఇది ఎలా తరుగుతుందరా బాబు అని ఆలోచిస్తాం. సో ఆవకాయ అంటే పెద్ద పని పెట్టుకోకుండా కొంచెం కొంచెం చేసుకుంటేనే బెటర్.
సో ఈ పల్లి ఆవకాయని మాత్రం అట్లీస్ట్ 1 మ్యాంగోతో అయినా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీకు ఈ ప్రాసెస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే మర్చిపోకండి.